నమస్తే సనాతని. ఈరోజు సండే కదా, సండే సర్వీస్ చేస్తానని అనమాట. So let's get into this video. ఇప్పుడు మనము kanthri గారిని చూడబోతున్నాము. kanthri గారు చెప్పేది ఒక్కసారి వినండి.
నక్షత్రాలు మరి కదులుతాయి అని శాస్త్రం ఒప్పుకుంటుంది. నక్షత్రాలు కదులుతాయి. అలాగే కొంతమంది ప్రశ్న ఏంటంటే, నక్షత్రం అంటే భూమి కంటే కొన్ని వేల రెట్లు పెద్దది కదా, అలాంటప్పుడు నక్షత్రం దారి చూపించడం ఏంటి, ఏదో వెర్రితనం కింద ఉందా అని కూడా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
పెద్దది కూడా ఉంటుంది. అవును.
పెద్ద నక్షత్రాలు ఉన్నాయి, చిన్న నక్షత్రాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి నేను సైంటిఫిక్గా చదివాను. పెద్ద నక్షత్రాలు ఉంటాయి, చిన్న నక్షత్రాలు ఉంటాయి. కొన్ని నక్షత్రాలు ఏమవుతాయంటే ఆ గురుత్వాకర్షణ శక్తిని బట్టి అవి ముక్క ముక్కలు అవ్వడం, మళ్ళీ అవి కూడా నక్షత్రాలుగా రూపు చెందడం అనేది ఉంటుంది. అవి కూడా విశ్వంలో తిరుగుతుంటాయి అని చెప్పేసి నేను చదివాను.
ఓకే.
కాబట్టి పెద్ద నక్షత్రం మాత్రమే అని అనుకోకలద్దు, దేవుడు చిన్న నక్షత్రాలను కూడా సృజించగలడు. నక్షత్రాలు దారి చూపించడం వాస్తవమేనా, అది సాధ్యమేనా అంటే, ఇప్పుడు కన్యక గర్భవతి అవ్వడం సాధ్యమేనా అంటే అది దేవుని మహిమ. అలాగే యేసు పుట్టుకలో నక్షత్రాన్ని దారి చూపించింది అంటే అది కూడా దేవుని మహిమ. దేవుడు జ్ఞానులకు ప్రత్యక్షపరచుకోవాలనుకున్నాడు, వాళ్ళని తీసుకెళ్లాలనుకున్నాడు. సాధారణంగా ఎవడో వచ్చి చెప్పి వెళ్తే కామన్, అదే అందరికీ జరిగేదే. కానీ ఒక ఆకాశంలో ఉన్న ఒక నక్షత్రం వాళ్ళని తీసుకెళ్ళిందంటే అది ప్రపంచమంతా వినడానికి కూడా చాలా గొప్ప మహిమకరమైన సందర్భం అది. అది ఇప్పుడు కూడా మనం చెప్పుకోవడానికి చాలా ఆశ్చర్యకరమైన సంగతి. యేసు ఆశ్చర్యకరుడు, ఆయన జన్మలో ఉన్నవన్నీ ఆశ్చర్యకార్యాలే. కాబట్టి నక్షత్రం ఖచ్చితంగా దారి చూపించింది.
నక్షత్రాలు కదులుతాయి అంట. అరే కదిలితే అన్నమాట నిజమే, ఒప్పుకుంటా. ఒక్క చోటు ఉండవు, యూనివర్స్ ఎక్స్పాండ్ అవుతుంది ఒప్పుకుంటా. కానీ నువ్వు చెప్పేది ఏందిరా, మనుషులకి దారి చూపించేంత ఫాస్ట్గా నడిచే మనుషులకి దారి చూపించేంత స్పీడ్గా అవి కదలవురా. నక్షత్రాలు దారి చూపించేది నార్త్ పోల్ స్టార్ దారి చూపిస్తుంది, కానీ అది అక్కడ ఫిక్స్డ్గా ఉంటుంది కాబట్టి అది దారి చూపిస్తుంది అని అంటారు. కానీ యేసు పుట్టిండని ఈడున్నాడని చూపించేది అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నక్షత్రం భూమి కంటే కొన్ని వేల రెట్లు పెద్దదిగా ఉంటుంది కదా అనేది తెలిసింది, పర్వాలే. కానీ నక్షత్రము భూమికి ఎంత దూరంలో ఉండబట్టే అంత చిన్నగా కనిపిస్తుంది, నీకు అర్థమవుతలేరా? పెద్ద నక్షత్రాలు చిన్న నక్షత్రాలు ఉన్నాయంటే ఇంకా నయ్యం. పేరెంట్స్ ఈ పిల్లలు ఇవంతా ఫ్యామిలీ అనలే. సైంటిఫిక్గా చదివిండంట, నీకు సైన్స్ ఏం తెలుసురా బొగడాగా. కొన్ని నక్షత్రాలంట గురుత్వాకర్షణ శక్తిని బట్టి ముక్కలు ముక్కలు అవుతాయంట, మళ్ళీ కొత్త నక్షత్రాలుగా మారుతాయంట. ఏం చదువుకున్నావురా నువ్వు? గురూజీ అన్నట్టు నువ్వు 5వ తరగతి ఫెయిల్ అయినట్టు నువ్వు. ఓ పక్క పెద్ద నక్షత్రాలు ముక్కలు అయి చిన్న నక్షత్రాలు పుడతాయి అంటున్నావు, మళ్ళీ దేవుడు చిన్న నక్షత్రాలను కూడా సృజించగలడు అంటున్నావు. నీ సృజన ఏందో నాకు అర్థమవుతలేరా. అమ్మ ఏడకి పోయినా కన్యక గర్భం దగ్గరికి పోతాం, మీ ఫ్యాంటసీ ఏందిరా భయ్? ఎట్లా పోయినా కన్య గర్భం కన్య గర్భం అంటారు. గర్భం తెప్పేయడం ఏమైనా పెద్ద విషయమారా? నాకు తెలియక అడుగుతా కానీ ఒక మాట, అరే మీ దేవుడు పిల్లలకి గర్భాలు తెప్పించే పనిలోనే ఉంటాడు, పాస్టర్లు గర్భాలు తెప్పించే పనిలోనే ఉంటారు. ఏందిరా ఇది, రీప్రొడక్షన్ ఫ్యాక్టరీ ఏమన్నా పెట్టిర్రా?
మీకు కంచంలో ముక్తి మంచంలో మోక్షం దొరుకుతుందేమిరా? ఒక నక్షత్రం వచ్చి అలా తీసుకుపోయిందంటే ప్రపంచం అంతా వింతానికి మహిమ కలమైంది కదరా చెత్త నాయాల. అలా మరీ ఇంత పిచ్చి నా కొడుకులు ఉన్నారు ఏమని చెప్పుకునేంతలా ఉంది అది. మీరు మీ తెలుగు అసలు వింత పనులు వింత పదాలు క్రియేట్ చేస్తారేమిరా? అసలు ఈ క్రియేటివిటీ ఏడ నుంచి వచ్చిందో కానీ పాస్టర్ అవ్వగానే క్రియేటివిటీ వచ్చేస్తుంది. అబద్ధీకుడు, క్రొత్త, ఆశ్చర్యకరుడు. ఏమో ఏం మాట్లాడుతున్నావురా? నక్షత్రం దారి చూపించేందిరా? అదేమన్నా కదులుతుందారా? అంత స్పీడ్గా పోతుందారా మీ వాని కోసముని? నక్షత్రాలు భూమి కంటే చాలా పెద్దవి, భూమి చాలా చిన్నది. భూమి కదులుతుందే మనకు తెలియదు, అట్లాంటిది నక్షత్రం కదులుతుంది నాలుక తెలిసింది. అదేమో స్పీడ్గా వందే భారత్ ట్రైన్ లెక్క పరిగెత్తా అంటే వీళ్ళు దాని ఎమ్మడి పరిగెత్తిర్రు. Guys, please like, share and subscribe. Thank you for watching.